కార్తీక మాసం మూడవ సోమవారం కావడంతో శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పౌర్ణమి తర్వాత వచ్చే మూడో సోమవారం కావడంతో అభిషేకాలు, అర్చనలు చేయడం ద్వారా ముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. హరినామ స్మరణ, అదేవిధంగా శివనామ స్మరణతో ఆ శైవ క్షేత్రాలన్నీ కూడా కిటకిటలాడుతూ మారుమోగుతున్న ఓం నమ శివాయ అంటూ కూడా మారుమోగుతున్న ఆ పరిస్థితి కనిపిస్తుంది. తెల్లవారుజాము నుంచే కూడా దేవాలయాలకి భక్తులు పోటెత్తుతున్నారు. మూడో శనివారం అందులో ప్రత్యేకత అయితే కార్తీక మాసంలో మూడో సోమవారానికి ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనం విశాఖపట్నంలో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ కూడా మనం చూసుకోవచ్చు, భక్తులందరూ కూడా ఇప్పటికే దేవాలయంలో చేరి పూజలు అర్చనల్లో పాల్గొంటున్న పరిస్థితి. మరోవైపు దీపారాధనలు అభిషేకాల్లో కూడా పాల్గొంటున్న పరిస్థితి చూస్తున్న ఈ నేపథ్యంలో మన ఈ రోజు కార్తీక మూడవ సోమవారానికి సంబంధించి ప్రత్యేకత ఏంటి, ఈ రోజు పూజలు చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నీలకంఠేశ్వర శాస్త్రి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, కార్తీక మాసం అంటే ఒక ప్రత్యేక మాసంగా పరిగణిస్తారు. ఆ శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసంగా కూడా పరిగణిస్తారు. దీంతో పాటు మూడవ సోమవారానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి, ఎక్కువగా మూడో సోమవారం శివాలయాలకి ఎందుకు భక్తులు వస్తారు?
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే. ఇక్కడ మనం కార్తీక మాసంలో స్వామివారికి విశేషమైనటువంటి ప్రతి ఈ మాసం, ఈ యొక్క మాసం నందు ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి స్వామికి అభిషేకాది కార్యక్రమాలు చేసుకుని శివ దర్శనం చేసుకుని శివాలయంలో దీపదానం, శాలిగ్రామదానం, స్వయంపాకదానం ఇత్యాదివన్నీ చేస్తూ ప్రతిరోజు కూడా అవకాశం ఉన్న మట్టుకు ఆరోగ్య సందర్భంగా ఉపవాసాది కార్యక్రమాన్ని కూడా ఈ కార్తీక మాసంలో చేయడం విశేషం. శివపురాణం వివరించడం జరిగింది ఈ విశేషమంతా కూడా. అందున ఈ యొక్క పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి మూడో సోమవారం నాడు నోములు చేసుకుంటారు. కేదారేశ్వర స్వామి వారి యొక్క నోములు ఇత్యాది నోములన్నీ కూడా ఈ మూడో వారం చేస్తారు. చేసుకుని స్వామివారి యొక్క అనుగ్రహ పాత్రులై తమ యొక్క గృహంలో స్వామివారికి విశేషంగా కేదారేశ్వర స్వామి వ్రతం ఇత్యాది వ్రతాలన్నీ కూడా చేసుకుని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యేటువంటి పరిస్థితిలో కార్తీక పురాణంలో వివరించడం జరిగింది ఈ విశేషం అంతా కూడా. కాబట్టి కార్తీక మాసంలో ప్రతి ఒక్క భక్తులు కూడా శివ దర్శనం చేసుకోవడమే కాక శివాభిషేకంలో పాల్గొని శివాలయంలో జరిగేటువంటి మహోత్సవంలో పాల్గొని శివానుగ్రహ పాత్రలు అవుతారని అవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క కార్తీక మాసంలో మన దేవాలయంలో కూడా విశేష మహోత్సవాలు జరుగుతాయి.
ఈ రోజు ఈ కార్యక్రమం అంటే ఎంతమంది భక్తులు వస్తున్నారు, వీళ్ళకి ఎలాంటి సదుపాయాలు, క్యూ లైన్లు కానీ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, అదే విధంగా ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలు జరిగాయి?
తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా మన దేవాలయంలో అభిషేకాది కార్యక్రమాలన్నీ ప్రారంభమవుతాయి.
అదే విధంగా ప్రత్యేకించి స్వామివారి యొక్క దేవస్థానంలో వచ్చేటువంటి భక్తుల ఎవరికి అందరికీ కూడా ఏ ఇబ్బంది కలగకుండా ఇటు దేవాలయం ఉత్సవ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క ఆధ్వర్యంలో మరియు దేవాలయం దేవస్థానం తాలూకా వారి యొక్క ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వారికి క్యూ లైన్లు అన్ని ఏర్పాటు చేయడము, సులభంగా స్వామివారి యొక్క దర్శనం అయ్యేలాగా ప్రయత్నాలు చేయడం జరిగింది. అందరూ కూడా భక్తులు ఆ విశేష ఆ సౌకర్యాలను స్వీకరించి స్వామి యొక్క దర్శనం చేసుకుని ఆనందించి స్వామి అనుగ్రహానికి పాత్రులయ్యారు.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే కార్తీక సోమవారం నాడు అత్యంత పవిత్రమైనటువంటి ఆ దినంగా భావిస్తాం. అదేవిధంగా మూడవ సోమవారానికి ఆ ప్రత్యేకత ఉంది. పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి మూడవ కార్తీక సోమవారం నాడు ప్రత్యేకంగా నోములు నోచుకుంటారు. అదేవిధంగా ఆ దేవాలయాలకు వచ్చి అభిషేకాలు, ప్రత్యేక పూజల్లో పాల్గొనడం ద్వారా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఆరోగ్యం సిద్ధిస్తుంది అని చెప్పి ఈ పురాతనంగా వస్తున్నటువంటి ఏదైతే ఆచారం, నమ్మకం ఉందో దానికి సంబంధించి కూడా కొనసాగుతున్నటువంటి ఆచారాల్లో భాగంగా శివాలయాలకు అయితే భక్తులు రావడం జరుగుతుంది. అదేవిధంగా దేవాలయాలకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశామని చెప్పి నీలకంఠేశ్వర స్వామి తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.